నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత నాలుగు రోజులుగా చంద్రన్న పల్లె పండుగ. నాలుగు రోజుల క్రితం గొల్లకందుకూరు గ్రామంలో ప్రారంభించి మొత్తం పద్దెనిమిది గ్రామాల్లో పదకొండు కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు ప్రజలకు అంకితం చేస్తూ ఈరోజు పొట్టేపాలెం గ్రామంలో ఈ పల్లె పండుగ, చంద్రన్న పల్లె పండుగ ముగింపు కార్యక్రమం. ఈ పదకొండు కోట్ల అభివృద్ధి పనులే కాకుండా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఈ ప్రాంతంలో అభివృద్ధి పనుల మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నా శక్తికి మించి అభివృద్ధి పనుల సాధన కోసం కృషి చేస్తానని మాట ఇస్తూ, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ మించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మన బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం ఈ వారంలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ బిడ్డల చదువుల కోసం ఆ తల్లులకి ఆర్థిక సాయం చేయబోతున్నారని చెప్పని మీ అందరి ముందు సగర్వంగా ప్రకటిస్తూ, ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన రాజధాని అమరావతి నిర్మాణం, అదేవిధంగా పోలవరం పరుగులు పెట్టించడం, మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షించడం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమికి చంద్రబాబు నాయుడు గారికి మీ మద్దతు ఉండాలని చెప్పి కోరుకుంటూ, బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఆర్థిక సహాయం ఈ వారంలోనే ఆ తల్లులందరికీ అందుతుందని.